ప్రజలకు విజ్ఞప్తి, రేపు మే నెల 13వ తారీఖున ఇటు పార్లమెంట్లు, ఇటు అసెంబ్లీ ఎలక్షన్ జరుగుతున్నవి. ఆ ఎలక్షన్లో మనం అందరము ఓటు హక్కుని సద్వినియోగం చేసుకోవాలని ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను. అది ఏ విధంగానంటే మనకి ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి అసెంబ్లీ ఎలక్షను, పార్లమెంట్ ఎలక్షను జరుగుతున్నవి. ఆ పార్లమెంట్లో ప్రధానమంత్రిని, ఇటు అసెంబ్లీలో ముఖ్యమంత్రిని మనం ఎన్నుకోవటం జరుగుతున్నది. ఆ ఎన్నుకునేప్పుడు మనకు ఒక పేద ప్రజలు సమాజంలో పైకి రావాలంటే ఆ విధంగా వారికి విధంగా పైకి రావాలనే ఉద్దేశంతో ఆ రోజు డాక్టర్ అంబేద్కర్ గారు మనకి ఓటు హక్కు కల్పించినారు. ఇదేంటంటే పేదవాడికి కానీ, ఉన్నోడికి కానీ, లేనోడికి కానీ అందరికీ ఒక మనిషికి ఒకే ఓటు హక్కు కల్పించినారు. ఆ విధంగా ఓటు ఉన్నసో ఆ పేదవాళ్ళు కూడా సమాజంలో ముందుకు రావటానికి ప్రభుత్వం కృషి చేసిద్ది. ఆ విధంగా వారి దగ్గర కూడా వెళ్ళటానికి అవకాశం ఉంటుందని చెప్పేసి ఆ విధంగా రాజ్యాంగంలో మనకి ఓటు హక్కు కల్పించినారు. ఆ విధంగా పేదవాళ్ళు కూడా ఇవాళ గవర్నమెంట్ని, ప్రధానమంత్రిని దించాలన్నా, ప్రధానమంత్రి ఎక్కియాలన్నా, అట్నే అసెంబ్లీలో ముఖ్యమంత్రిని దించాలన్నా, ముఖ్యమంత్రిని ఎక్కియాలన్నా కూడా ఆ పేదవాడి చేతిలోనే ఒక ఆయుధం అనేది ఇవ్వటం జరిగింది అప్పుడు రాజ్యాంగంలో. ఆ విధంగా మనకి ఓటు హక్కు ఉండటం వల్ల మనకే పూర్తి అధికారం ఉన్నది. ఆ విధంగా డబ్బులు ఉన్నోడు వాడు రిలయన్స్ కంపెనీ ముఖేష్ అంబానీ కానీ, టాటా కంపెనీ టాటా వారు కానీ, ఇంకా అనేక రకాల డబ్బులు ఉన్నోళ్ళు ఎంతోమంది నాయకులు ఎంతోమంది ఉన్నారు. కానీ వాళ్ళు ఎవరి వలన కూడా వాళ్ళు ప్రభుత్వాన్ని శాసించాలన్నా, దించాలన్నా, ప్రభుత్వం ఎక్కేయాలన్నా అన్ని కోట్ల అధిపతులు ఉన్నా కూడా ఎవరి వలన సాధ్యం కాదు. ఒక పేదవాడి వాళ్ళ చేతిలోనే ఆయుధం ఉన్నది. ఇవాళ 100లో సుమారు 90 మంది పేదవాళ్ళు, 10 మంది ఉన్నత వారు, 10 మంది కూడా ఉండరు, ఉన్నోళ్ళు ఉన్నారు. ఆ విధంగా మన ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలన్నా, దించాలన్నా మనకే పూర్తిగా మనకు ఓటు హక్కు ద్వారా ఆయుధము ఇవ్వటం జరిగింది ఆ రాజ్యాంగంలో. అందుకనే మనకు ఓటుని చాలా సద్వినియోగంగా ఉపయోగించుకోవాలి. అది మనకి ప్రతి 5 సంవత్సరాలకు ఒక్కసారి వచ్చిద్ది. అట్నే మనం దాన్ని భవిష్యత్తులో మనం కానీ మన పిల్లలు కానీ ముందుకెళ్ళి బాగా సమాజంలో ముందుకు పోయి అభివృద్ధి చెందాలంటే మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. గ్రామాల్లో మనకి బాగా మనం అభివృద్ధి చెందాలంటే గ్రామాల్లో రైతు చేసే భూమి, రైతు పండించే భూమికి మంచి నీటు వసతి ఉండాలి. ఆ నీటి వసతి ఉంటేనే ఆ భూమిలో అది బహుళార్ధ ప్రాజెక్టు ద్వారా కానీ, స్కీముల ద్వారా కానీ, చెరువుల ద్వారా కానీ అనేక రకాలుగా 360 రోజులు కూడా నీటిపారుదల ఉంటే ఆ విధంగా భూమి పండించడానికి రైతు ముందుకు వస్తాడు. ఆ విధంగా పండటం వలన రైతు కూలీ కూడా బాగా పని దొరుకుతుంది. 360 రోజులు కూడా ఆయన పని చేసుకొని బాగా అభివృద్ధి చెందడానికి ఆ విధంగా ఉంది. ఆ విధంగా పంట పండించడం వలన వ్యాపారస్తులు కూడా కొనుగోలు శక్తి ఉంటుంది. ఆ కొనుగోలు శక్తి ఉండటం వలన ఆ వస్తువులు, అన్ని వస్తువులు మన కొనుగోలు శక్తి ఎప్పుడైతే పెరిగిద్దో వాటి వలన తయారు చేసే వినియోగదారుడు కానీ, వాటి వలన వచ్చే ట్యాక్స్ వల్ల కానీ గవర్నమెంట్ కూడా ఆదాయం వచ్చింది. ఆ విధంగా గ్రామాల్లో బాగా అభివృద్ధి చెందాలంటే అన్ని గ్రామాల్లో ఉన్నటువంటి అన్ని రైతు పండించే భూములకి మంచి నీటి వసతి ఉండాలి. అట్నే పట్టణాలు బాగా అభివృద్ధి చెందాలంటే పట్టణాల్లో పరిశ్రమలు ఉండాలి. ఆ విధంగా బాగా పరిశ్రమ ఉన్నప్పుడు.